మనం కొలతలు ఇచ్చిన ప్రకారంగా.
అది ఉంది.
అది తమ్మడపల్లి గ్రామ పంచాయతీ, బచ్చంపేట మండలం, జిల్లా జనగామ. ఈ ఉపాధి హామీ పథకం 302 రూపాయలు, మీటరు 20 వెడల్పు, 2 మీటర్లలో పొడవు, హాఫ్ మీటరు 50, హాఫ్ మీటర్ లోతు తీస్తే 302 రూపాయలు పడతాయి.
పండు కొలత
ఎంత తక్కువ తీస్తే అంత పడతాయి.
ఇప్పుడు మీరు ఎన్ని రోజులు అవుతుంది పని చేయబట్టి ఇక్కడ?
నేను తక్కువనే రోజులు అవుతుంది, అంత 10 రోజులు అవుతుంది నేను చేయబట్టి.
ఎప్పుడు పోతారు, ఎప్పుడు వస్తారు మీరు?
7 గంటలకు పోతాం, 12 అవుతుంది. పోయే వరకు ఇక్కడికి వచ్చే వరకు 7 అవుతుంది. అన్నం తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు, ఇంటికాడ తినొచ్చిన వాళ్ళు ఇంటికాడనే తినొస్తారు.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పనులు కాకుండా పాంపాన్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా కాకుండా మీకు ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఇట్లాంటివి ఏమైనా సప్లై చేస్తున్నారా లేదా?
ఏం బాక్స్
ఫస్ట్ ఎయిడ్ అంటే దెబ్బలు తగిలితే ఐడీలు అట్లాంటివి.
మెడికల్ కిట్స్ ఇట్లా తెచ్చిన
సప్లై చేస్తారు, దెబ్బలు తగిలితే సప్లై చేస్తారు. తలగాలని కోరుకుంటామా కానీ అవన్నీ ఏం జరుగుతలేవు.
ఒకవేళ తగిలిన వాళ్ళు.
కానీ అవి జరిగితే మాత్రం సప్లై చేస్తారు.
ఇప్పుడు జాబ్ కార్డు మీకు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
పనికా మాకు జాబ్ కార్డు వచ్చి దాదాపు 15 ఏళ్ళు కావచ్చు.
2006లో వచ్చింది అన్న.
మీకు అపంచరి వర్క్ ఇస్తుండ్రా మరి మీ ఫీల్డ్ అసిస్టెంట్?
ఇస్తుర్రు.
మరి ఇక్కడ చెకప్ వస్తుండ్రా?
వర్క్ నడుస్తుంది, 100 రోజుల పని నడుస్తున్నది. చెకప్ కూడా వస్తారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు, బయట
మీకు అంతా ఓకే, పర్ఫెక్టే కదా ఇక్కడ వర్క్ అంత మంచిగా చేస్తుండ్రా ఇక్కడ?
వర్క్ మంచిగానే చేస్తారు అందరూ. 300 రూపాయలు పడాలని ఇప్పుడు మొన్న నుంచే, మొన్న ఏప్రిల్ 1 నుంచే 302 రూపాయలు, అది వరకు 270, 272 ఉన్నది.
గ్రామ పంచాయతీ తమ్మడపల్లి, మండలం బచ్చన్నపేట, జిల్లా జనగామ. నా పేరు గోపాల పద్మ. ఇక్కడ తమ్మడపల్లిలో ఫీల్డ్ అసిస్టెంట్గా చేయబట్టి 15 సంవత్సరాలు అయింది. ఇక్కడ అందరికీ కూడా జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తాను. కాకుండా ఒకరు రాలేక వాళ్ళు 50 రోజులు, 60 రోజులు, 70 రోజులు చేసుకుంటారు. పూర్తి షేపులో అయిపోయేటోళ్ళు 100 రోజులు చేస్తారు. మెజర్మెంట్ ప్రకారము పని చేపిస్తా. మెజర్మెంట్ ప్రకారం పని చేసిన ప్రకారంగా 300 రూపాయలు తీసుకుంటారు వేతనము.
మన పని ప్రదేశంలో shade net, water facility, medical kits ఇవన్నీ పని ప్రదేశంలో అందుబాటులో ఉంటాయి. మాకు ఎంపీడీఓ సార్ కానీ, ఏపీఓ సార్ కానీ, మన టెక్నికల్ అసిస్టెంట్ టీఏ సారు, మన ఏపీఓ సారు, ఎంపీడీఓ సారు, కార్యదర్శి మేడం, పంచాయత్ సెక్రటరీ కూడా వారంలో 2 రోజులు వచ్చి పని ప్రదేశంకి వచ్చి విజిట్ చేసిపోతారు. మాకు లేబర్ తోటి కూడా ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. అందరూ కూడా అనుకుని పని చేస్తే డబ్బులు వస్తాయని రైతు ల్యాండ్లల్లో పనులు చేసుకొని మంచిగా అందరూ సంతోషంగానే మంచిగా.
ఇప్పుడు వీళ్ళకి ఏమేమి పనులు ఇస్తారు మీరు?
వీళ్ళకు ఎల్డిపి వర్క్ అంటే ఒక రైతు ల్యాండ్ లెవెలింగు, చెట్లు కొట్టడము, ఒక రైతు దాంట్లో ఫారం పండు మడిగడ్డలు తీయడము. ఇక మాకు రోడ్లు అవంటే కొంచెం ఎక్కువ land levelling, form funds, LDP shop.
అంటే లెవెలింగ్. మరి వీళ్ళకి డబ్బులు ఎట్లా పడుతుంది?
వీళ్ళకి మెజర్మెంట్ ప్రకారం సార్, ఇప్పుడు ఫారం పండుది 2 మీటర్ల పొడవు, మీటర్ వెడల్పు, హాఫ్ మీటర్ లోతు ఇస్తే వాళ్ళకి ఖచ్చితంగా టాస్క్ రేటు 302 ఉంది. ఫారం పండుది 300 రూపాయల వేతనం తీసుకుంటారు చేసిన వాళ్ళు.
మరి ఎండాకాలం కూడా మీ మెజర్మెంట్ ప్రకారంగా వీళ్ళు పని చేయరా? చేస్తారా? చేయరా?
చెయ్యాలి, చేస్తారు, చేస్తేనే డబ్బులు పడతాయి.
చేయరు.
ఎండలు కొడుతున్నాయని 7 గంటల వరకు వస్తారు ఫీల్డ్కు. ఇక వాళ్ళు 2 గంటలలో చేసుకుంటారా, 3 గంటలలో చేసుకుంటారా, వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం చేసుకొని కొందరు శాతగాని వాళ్ళు ఉంటే కూర్చోమంటే ఒక అర్ధ గంట సేపు కూర్చుంటారు వాళ్ళు చేసుకునేంత వరకు ఓపిక ఉన్న.
ఇప్పుడు వీటి ఈ పనుల కన్నా జంగల్ కటింగ్ అది చేస్తే బాగుండు కదా వీళ్ళకి. కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇట్లా ఉంటారు కదా, అదేమన్నా ఇస్తున్నారా మీరు?
అది కూడా ఇస్తున్నాం సార్. 2 వారాలు ఈ గ్రూపులు ఇంట్లో పని చేసిర్రు కదా సార్, మళ్ళీ నెక్స్ట్ జంగల్ కటింగు, ఎల్డిపి వర్కులు అవి కూడా ఇస్తాము.
ఇప్పుడు ఎన్ని గ్రూపులు ఉన్నాయి మీకు ఇక్కడ?
ఇక్కడ మాకు 25 గ్రూపులు ఉన్నాయి సార్. ఈ ఫారం పండులో 7 గ్రూపులు చేస్తారు సార్.
అందరికి ఉపాధి కల్పిస్తున్నారా మరి మీరు?
అందరు కల్పిస్తున్నాం సార్.
ఎవరు కూడా ఇప్పుడు కొత్త జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి?
టోటల్ జాబ్ కార్డ్స్ 334 sir. Active job cards 252. 5 మంది లేబర్ ఇప్పుడు వర్క్ చేస్తారు సార్.
ఓకే.
పడుతున్నాయి సార్ యావరేజ్ చూసుకుంటే, కొన్ని ఎక్కువ తక్కువ ఎక్కువ అంటే.
తక్కువ ఎక్కువలు.